శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం 24వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. పూర్వము మగధ రాజ్యంలో పౌరోహితం చేసుకుంటూ జీవనాన్ని గడిపే బ్రాహ్మణుడు ఉండేవారు. ఆయనకి నలుగురు కుమార్తెలు ఉన్నారు. వారు యవ్వన దశలో ఉన్నారు. చాలా అందంగా ఉండేవారు. వారు ఆ గ్రామంలో ఉన్న కోనేటి దగ్గర ఉండి అక్కడ ఉండే వనంలో నుంచి పువ్వులు కోసుకొచ్చేవారు. ప్రతిరోజు దేవాలయంలో దేవునికి ఆ పువ్వులన్నీ సమర్పించేవారు. ఇలా రోజు వారు చేస్తూ ఉండేవారు. ఒకానొక రోజు ఆ కోనేటి దగ్గరకు వెళ్ళారు. అదే సమయంలో అక్కడికి ఒక గురుకుల విద్యార్థి స్నానం చేయటానికే వచ్చారు. అతడిని చూసిన వారందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యపోయారు. అతడు చాలా అందంగా ఉన్నాడు. అతడిని చూసి వారందరూ కూడా అతని దగ్గరకు చేరుకొని వారి నలుగురిని కూడా వివాహం చేసుకోమని అతన్ని ఒత్తిడి కలిగించారు. అతడు తన విద్యకి అది ఆటంకమవుతుందని భావించి సున్నితంగా వారి కోరికను తిరస్కరించాడు. అయినా సరే వాళ్ళు కోపగించుకున్నారు. వారికి అవమానం జరిగిందని భావించారు. నువ్వు మమ్మల్ని అందరినీ కూడా నిరాకరించావు కదా, నీకు పిశాచరూపం వస్తుంది అంటూ ఏమాత్రం ఆలోచించకుండా శపించేశారు. నిష్కారణంగా శాపానికి గురైన ఆ గురుకుల విద్యార్థి చాలా ఆగ్రహించాడు. అకారణంగా నన్ను పిశాచు అయిపోమని శపించారు, మీరు కూడా పిశాచులైపోతారు అంటూ అతడు కూడా ప్రతిశాపమిచ్చాడు. వెంటనే వారైదుగురు కూడా అక్కడే పిశాచులైపోయారు. ఆ తర్వాత ఆ నలుగురు బ్రాహ్మణ కన్యలు పిశాచులుగా మారి అక్కడే ఉన్న కోనేటి దగ్గర ఒక చెట్టును ఆశ్రయించుకుని వారందరూ అక్కడే ఉన్నారు. అక్కడికి వచ్చేవారిని పీడిస్తూ రోజులు గడుపుతున్నారు. వారి నలుగురు పిల్లలు కూడా పిశాచుల్లా మారారని తెలుసుకున్న ఆ తల్లిదండ్రులు చాలా బాధపడ్డారు. కొంతకాలానికి ఆ కోనేటి దగ్గరికి ఒక సిద్ధపురుషుడు వచ్చారు. అతనితో ఆ కన్యల నలుగురు తల్లిదండ్రులు వచ్చారు. స్వామి, మేము ఏం పాపం చేసుకున్నామో తెలియట్లేదు, కానీ మా నలుగురు కుమార్తెలు కూడా పిశాచుల్లా మారిపోయి ఇక్కడికి వచ్చేవారందరినీ బాధపెడుతూ ఉన్నారు. వారిని మళ్ళీ తిరిగి కన్యలుగా మార్చే ఉపాయం ఏదైనా చెప్పండి అంటూ వారిని ప్రార్థించారు. అంతటా ఆ మహాసిద్ధ పురుషుడు, ఓ బ్రాహ్మణోత్తమ, పిశాచ రూపంలో ఉన్న మీ నలుగురు కుమార్తెల చేత మాఘమాసంలో నదీ స్నానం చేయించు. గయలో ఉన్న త్రివేణీ సంగమంలో స్నానమాచరించు. అలా చేయటం వల్ల వారి నలుగురికి కూడా పిశాచత్వ రూపాల నుంచి విముక్తి కలుగుతుంది. అంతేకాకుండా వారు తిరిగి వారి పూర్వరూపాలని పొందగలుగుతారు అంటూ సలహా ఇచ్చారు. ఆయన చెప్పిన తీరుగానే వారందరూ కూడా వారి కుమార్తెలను తీసుకుని వెళ్ళి గయలో ఉన్న త్రివేణీ సంగమంలో స్నానం చేయించారు. శ్రీ మహావిష్ణువుకి ప్రీతి కొరకు విశేషమైన పూజలు జరిపించారు. వెంటనే ఆ నలుగురు కుమార్తెలు కూడా వారి యొక్క పిశాచ రూపం నుంచి వారి యొక్క మామూలు స్థితికి చేరుకున్నారు. అది చూసిన వారి తల్లిదండ్రులు చాలా సంతోషించారు. దీనితో మాఘమాస నదీ స్నానం ఎంతటి మహిమ కలిగిందో వారు సంపూర్ణంగా అర్థం చేసుకున్నారు.
ఇక్కడితో మాఘపురాణం 24వ అధ్యాయం సంపూర్ణం. 25వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకున్నారంటే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది.